ఇది దొంగ పట్టాలు అని అన్నారు. అంటే ప్రచారం అంటే అతను మాట కాకుండా ప్రచారం చేపిస్తున్నాడు దొంగ పట్టాలని. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇది దొంగ పట్టాలు అంటున్నావు. నీ ఇష్టం వచ్చిన అధికారుల్ని, నీ పార్టీకి సంబంధించినటువంటి ఐఏఎస్లో ఎవరున్నా, బాగా నీకు కావాల్సిన వాళ్ళు ఎవరున్నా వాళ్ళని తీసుకుని రా, నేను ఒక్కనే వస్తా, నాకు అధికారులు కూడా వద్దు, ఈ పట్టాలు చూపిస్తా, ఇది నిజమైన పట్టాలైతే నువ్వు పోటీ చేయకుండా ఉండాలా, అది దొంగ పట్టాలైతే నేను పోటీ చేయను. దీనికి నీకు సవాల్, దమ్ముంటే వస్తావా అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పాలా? రోజు చెప్తున్నా ఈ మీటింగ్లో, కానీ పేపర్లోనే రకరకాలు రాపిస్తావు. ఎదురుగా వచ్చి ప్రజల ఎదురు వచ్చి మాట్లాడు. నీకు దమ్ముంటే ప్రజల ఎదురు వచ్చి ఈ దొంగ పట్టాలను ఎదురు మాట్లాడు. ఒకటే చెప్తా ఉన్నా, పట్టాలతోటి దొంగ పట్టాలైతే నువ్వు రాజకీయాలతో కూడా కాదు, నువ్వు రెండు రెండు ఛాలెంజ్ చేస్తున్నా. అది దొంగ పట్టాలైతే నా యావదాస్తి రాసిస్తా, నువ్వు లేకపోతే నీ ఆస్తి ప్రజలకు రాసి, నీ ఆస్తి ప్రజలకు రాసి అబద్ధాలైతే ఎందుకు ఈ రకంగా మోసం చేస్తావు ప్రజల్ని? నువ్వు ఇచ్చేదానికి మళ్ళా ఏందమ్మా, మళ్ళా డబ్బులు పెట్టి కొనిస్తుంటే కూడా దాన్ని మళ్ళీ కోర్టులో ఇచ్చాడు. ఆ జడ్జి అడిగాడు మొన్న, నిన్న జరిగింది, నిన్న బుధవారం కోర్టులో జడ్జి అడిగాడు, ఎందుకయ్యా మీరు పేదవాళ్ళు పట్టాలు ఇస్తుంటే ఎందుకయ్యా మీరు పిల్లేశారు? సార్, వాళ్ళంతా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు, డబ్బున్న వాళ్ళకి ఇస్తున్నారు, పేదవాళ్ళకి ఇవ్వటం లేదు. ఇది వాళ్ళు చెప్తుంది. ఆయన ఒక్కడే పేదవాడు, మీరంతా ధనవంతులంట. ఏమ్మా ఇది? ఎవడు ఎంత వైఎస్ఆర్ పార్టీ ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఒక పార్టీ చూడాలా, ఒక కులం చూడాలా, ఒక మతం చూడాలా. కమ్మపాలెంలో 350 పట్టాలు ఇచ్చాం. ఎవడు వాళ్ళంతా వైసీపీయా? ఏం మాట్లాడతారు ఇది? ఎందుకు వచ్చినాయమ్మా? వాళ్ళంతా డబ్బున్నాలే మామూలుగా. అయినా కొంత అందరూ కులాల్లో డబ్బులు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇచ్చాము. మరి ఈ రకంగా వైఎస్ఆర్ పార్టీలకు ఇచ్చారు, డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చారు. ఇది ఎట్లయినా ఆపాల కోర్టులో. మీ అందరి పట్టాలు వస్తే వాసు పేరు వస్తుంది, మరి వాసుకు ఓట్లు వేస్తారు. ఇది వాళ్ళ. నువ్వు ఎందుకు లేదా 5 సంవత్సరాల నుంచి నిన్ను ఎవరు ఇవ్వద్దన్నారు? మేము అడ్డం పడ్డావా? మళ్ళీ అంటాడు దూరంగా ఇస్తున్నాడు అంటాడు, మళ్ళీ ఒప్పుకుంటాడు, పట్టాలు ఇస్తున్నాడు ఒప్పు, అది కూడా ఒప్పుకున్నట్టే కదా, దూరంగా ఇస్తున్నాడు అంటాడు. నేను అడుగుతున్నా, అప్పుడు టిడ్కో అవసరం మొదలు పెట్టారు. ఏమా అట్లా ఈరోజు వాళ్ళు దగ్గరుండి కార్పొరేషన్లోనే పరిధిలోనే, కార్పొరేషన్ పరిధిలోనే మేము స్థలాలు ఇస్తా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఇచ్చిన స్థలాల్లో